ఓం శాంతి. మార్చ్ మాసంలో పత్రపుష్పంలో భాగంగా త్రిమూర్తి దాదీల యొక్క క్లాసులు మనం వింటూ ఉంటాము. మరి ఈ మాసము త్రిమూర్తి దాదీల యొక్క మహావాక్యాల్లో భాగంగా ఈరోజు మనం గుల్జార్ దాది గారి క్లాస్ని, అమూల్యమైనటువంటి మహావాక్యాల్ని వింటాము. మరి ఈ క్లాస్ని దాది గారు 3/11/2009 నవంబర్ 3వ తేదీ 2009వ సంవత్సరంలో ఈ క్లాస్ని చేయించడం జరిగింది. గుల్జార్ దాది యొక్క ఈ క్లాస్ థీమ్ శీర్షిక రోజ్ ఖుషీకి గోలీ ఖావు తో బీమారీ భాగ్ జాయేగి. రోజు సంతోషం అనేటువంటి మాత్ర, ట్యాబ్లెట్, మందు వేసుకున్నట్లయితే రోగం పరిగెట్టుకుని వెళ్ళిపోతుంది మీ దగ్గర నుండి. రోజు సంతోషం యొక్క గోలీ వేసుకోండి, మందు వేసుకోండి, మాత్ర వేసుకోండి, అప్పుడు రోగం పరిగెత్తుపోతుంది. ఓం శాంతి. शिव बाबा ने हमें कहा, ओम शांति के इस मंत्र को यंत्र बना दो, क्योंकि ओम शांति का अर्थ है कि मैं शांत स्वरूप आत्मा हूँ। तो ओम शांति कहने से ही अपने स्वरूप की स्मृति आ जाती है कि मैं शांत स्वरूप आत्मा हूँ। దాది అంటున్నారు ఓం శాంతి. శివబాబా మనకి ఓం శాంతి యొక్క ఈ మంత్రం యొక్క యంత్రాన్ని చెప్పారు మనకి. ఈ మంత్రమే యంత్రం, ఎందుకంటే ఓం శాంతి యొక్క అర్థమే నేను శాంత స్వరూప ఆత్మను. కాబట్టి ఓం శాంతి అని అనడంతోటే మీ యొక్క స్వరూపం యొక్క స్మృతి కలుగుతుంది, నేను శాంత స్వరూప ఆత్మనని. మేరా స్వధర్మ హి శాంత హై. మరి నేను శాంత స్వరూప ఆత్మ, నా యొక్క స్వధర్మమే శాంతి. यह समय ही समस्याओं का है, इसलिए समस्या तो आएगी ज़रूर, लेकिन आप ओम शांति के अर्थ स्वरूप में टिक जाओ कि मैं एक शांत स्वरूप आत्मा हूँ, शांति के सागर परमात्मा की बच्ची बच्चा हूँ। ఈ సమయము సమస్యల సమయము, ఎందుకంటే ఈ సమస్యలు తప్పకుండా ఈ సమయంలో వచ్చేదే ఉంది. కానీ మీరు ఓం శాంతి యొక్క అర్థ స్వరూపంలో స్థితమైనట్లయితే నేను ఒక శాంత స్వరూప ఆత్మను, శాంతి సాగరుడైనటువంటి పరమాత్మ యొక్క సంతానము, ఆడబిడ్డ కానీ మగపిల్లాడు కానీ. तो इस स्मृति से आपकी समस्या समाधान के रूप में बदल जाएगी. ఈ స్మృతి, నేను శాంతి సాగరుడైనటువంటి శివబాబా సంతానాన్ని అనేటువంటి స్మృతి ఎప్పుడైతే కలుగుతుందో మీ సమస్యలకు సమాధానం అనేటువంటిది లభిస్తుంది. సమస్యలు సమాధాన రూపంలో మారిపోతాయి. कारण निवारण में बदल जाएगा, क्योंकि स्वरूप की స్మృతి ఆ గయి. కారణాలు నివారణ రూపంలో మారిపోతాయి, ఎందుకంటే స్వరూపం యొక్క స్మృతి కలుగుతుంది. दिल की बीमारी वालों के लिए खुशी की दवा पहली खुराक है. హృదయ రోగాలు ఎవరికైతే ఉంటాయో, గుండె ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉంటాయో వారి యొక్క మొదటి మందు సంతోషము. ఇదే వారి యొక్క మొదటి మందు ఉంది, సంతోషము. तो समस्या समाधान में बदल जाएगी तो खुशी होगी ना। तो ఓం శాంతి को యంత్ర బనా దో. అంటే సమస్యలు సమాధానంగా మారిపోతే అప్పుడు సంతోషం కూడా కలుగుతుంది కదా. కాబట్టి ఓం శాంతిని యంత్ర రూపంగా మార్చుకోండి. కేవలం మంత్రమే కాదు, యంత్రంగా మార్చుకోండి. कलयुग के अंत होने कारण बातें तो आएगी, बात आती है चली जाती है. కలియుగం యొక్క అంతిమ సమయం కాబట్టి విషయాలు వస్తాయి మరి వెళ్ళిపోతాయి. बात आके चली जाने के बाद भी अगर हम उसी के बारे में सोचते रहेंगे, वर्णन करेंगे तो हमारी खुशी भी चली जाती है. విషయాలు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఒకవేళ మీరు అదే మాటల్లో లేదు అవే విషయాల్ని ఆలోచిస్తూ ఉన్నారు, వర్ణిస్తూ ఉన్నారు అని అనుకోండి, మీ సంతోషం అనేటువంటిది పోతుంది మీ దగ్గర నుండి. कोई हमारे घर में आके एक छोटा सा रुमाल भी लेके जावे तो आप उसको छोड़ेंगे? దాది అంటున్నారు, మీ ఇంటికి ఎవరైనా వచ్చి ఒక చిన్న కర్చీఫ్ ముక్క తీసుకొని వెళ్ళినా కానీ మీరు వదులుతారా వాళ్ళని? तो हमारी खुशी, हमारा शुभ चिंतन शांति का, उसमें వ్యర్థ చింతన చల్ జాయేగా. మరి అలాగే మీ యొక్క సంతోషము, మన యొక్క శుభ చింతనలు, శాంతి యొక్క చింతనలు, దాంట్లో వ్యర్థ చింతన కూడా వెళ్ళిపోతుంది. అంటే శుభ చింతన, శాంతి యొక్క చింతన జరగకుండా వ్యర్థ చింతన జరిగిపోతుంది. और व्यर्थ बहुत फास्ट चलने के कारण मन की शक्ति को खो देते हैं, इसलिए आप खुशी कभी नहीं गवाओ. మరియు ఈ వ్యర్థం అనేటువంటిది, వేస్ట్ అనేటువంటిది చాలా ఫాస్ట్గా నడిచే కారణంగా మనస్సు యొక్క శక్తిని పోగొట్టుకుంటారు. కాబట్టి మీరు సంతోషాన్ని ఎప్పుడూ పోగొట్టుకోకండి. ఖుష్ रहనా యహ ఆప్కే లియే బడే తే బడి దవాయి హే. సంతోషంగా ఉండటము ఇది మీకోసము అన్నిటికంటే అతిపెద్ద మందు లాంటిది. ఏంటి అతిపెద్ద మందు? సంతోషం. इसके लिए जो बीता सो बीता, उसके చింతన్ మే నహీ జావో. అంటే ఇలా సంతోషంగా ఉండటానికి కోసము ఏదైతే గడిచిపోయిందో అది గడిచిపోయింది, దాని యొక్క చింతనని తీసుకురాకండి. జో హువా సో హువా ఫినిష్. ఏదైతే జరిగిందో అది జరిగిపోయిందంతే, ఫినిష్. బీతీ కో చితువో నహీ, పానీ కో బిలోనే సే క్యా మిలేగా. దాది అంటున్నారు, గతాన్ని ఇంక మళ్ళీ చెరపకండి, అంటే గతాన్ని మళ్ళీ తవ్వకండి. మరి నీళ్ళని చిలకటంతో ఏమన్నా దొరుకుతుందా? మజ్జిగని చిలికితే వెన్న దొరుకుతుంది, కానీ నీళ్ళని చిలికితే ఏమైనా దొరుకుతుందా? బాహోం కా దరద్ ఇస్లియే బీతి కో చోడ్ భవిష్య కో సోచో.
భుజాల నొప్పులు అని అంటారు కదా, అంటే స్ట్రెస్ టెన్షన్ ఎక్కువైతే అప్పుడు భుజాలు షోల్డర్ పెయిన్ వస్తుంది. సో దాది అంటున్నారు, గడిచిపోయిన విషయాల్ని వదిలేసి భవిష్యత్తుని ఆలోచించండి. मैं आत्मा हूँ, परमात्मा की संतान हूँ, तो खुशी आएगी तो आपकी यह बीमारी ठीक होती जाएगी. నేను ఆత్మను, పరమాత్మ యొక్క సంతానాన్ని, ఈ సంతోషం ఉన్నట్లయితే మీ రోగాలన్నీ కూడా బాగా అయిపోతాయి. तो जब भी कोई दर्द आपको हो तो उस समय मैं आत्मा हूँ, यह गोली ले लो, क्योंकि आत्मा परमात्मा की संतान होने कारण शांति का सागर, सुख का सागर याद आने से खुद भी ऐसे स्वरूप में स्थित हो जाएंगे. ఎంత మంచి బాబా ట్యాబ్లెట్ మందు మాత్ర ఇస్తున్నారు చూడండి. ఏమంటున్నారు అని అంటే, ఎప్పుడైతే మీకు ఏదైనా నొప్పి కలుగుతుంది, బాధ కలుగుతుంది, కష్టం కలుగుతుంది, ఆ సమయంలో నేను ఆత్మను అనే మాత్రను వేసుకోండి, అనే ఈ ట్యాబ్లెట్ని వేసుకోండి. ఎందుకంటే ఆత్మ పరమాత్మ యొక్క సంతానమైన కారణంగా శాంతి సాగరుడు, సుఖ సాగరుడు గుర్తు రావటంతో స్వయం కూడా అలాంటి స్వరూపంలో స్థితమైపోతారు. तो यह खुशी की खुराक खूब खाओ, इस खाने की विधि है मैं आत्मा परमात्मा की संतान हूँ. కాబట్టి ఇక్కడ ఈ సంతోషం అనేటువంటి మందుని బాగా తినండి, సంతోషం అనే మాత్రని బాగా వేసుకోండి. అప్పుడు తినేటువంటి ఈ విధి ద్వారా నేను ఆత్మ పరమాత్మ యొక్క సంతానాన్ని అని అనుకుంటారు. జైసే బాప్ వైసే ముఝే బన్నా హై. మరి తండ్రి యొక్క సంతానం అంటే ఎలా తండ్రి ఉన్నారో నేను కూడా అలా తయారవ్వాలి. तो खुशी कभी नहीं छोड़ना, क्योंकि खुशी की खुराक छोड़ दी तो क्या होगा. కాబట్టి సంతోషం యొక్క మాత్రని, మందుని ఎప్పుడూ వదలకండి. మరి సంతోషం అనేటువంటి మందును వదిలేశారనుకోండి, ఇంకా ఏం దొరికినట్టు, అన్నీ వదిలేసినట్టే కదా. బాతే వ్యర్థ ఆతి హై, హాలతే ఆతే హై, उसमें ही लगे रहते हैं. लेकिन अभी हमको शिव बाबा कहते हैं इन बातों को छोड़ो, खुशी की खुराक लो. మరి దాది అంటున్నారు, వ్యర్థమైనటువంటి మాటలు వస్తాయి, ఇంకా పరిస్థితులు మారుతాయి, దాని లోపలే మీరు పూర్తిగా చిక్కుకుపోయినట్లు అవ్వకండి. ఇప్పుడు మనకి శివబాబా అంటారనమాట, ఈ విషయాలన్నిటినీ వదిలేసేయండి, సంతోషం అనేటువంటి మందుని తినండి. సదా खुश रहो और खुशी बांटो, क्योंकि यह खुशी ऐसी चीज़ है जो जितना बांटेंगे उतना बढ़ेगा.
మరి సంతోషాన్ని తీసుకోండి, ఇతరులకు కూడా పంచండి. ఎందుకంటే ఈ సంతోషం అనేటువంటిది ఎలాంటి వస్తువు అంటే ఎంత పంచుతారో అంత పెరుగుతుంది. तो अभी चलते फिरते भी अपने को आत्मा समझते హర్షిత్ హోతే रहेंगे. కాబట్టి అప్పుడు నడుస్తూ తిరుగుతూ కూడా మిమ్మల్ని మీరు ఆత్మగా భావిస్తూ హర్షితంగా అవుతూ ఉంటారు. तो हमारा आप सबके प्रति यही शुभ संकल्प है कि आप यहाँ से ठीक होके ही जाएंगे. కాబట్టి మీ అందరి పట్ల నా శుభ సంకల్పం ఏంటి అంటే మీరందరూ చాలా బాగా అయ్యే వెళ్తారు. होना ही है, होंगे नहीं होंगे, यह कभी नहीं सोचो, होना ही है तो हो ही जाएंगे. మరి దాది అంటున్నారు మీరందరూ బాగా అయిపోయేదే ఉంది, అయిపోయే వెళ్తారు, అయిపోవాలి కాదు అయ్యే వెళ్తారు. ఇలా ఆలోచించండి, అప్పుడు అయిపోతారు. हमारे जीवन अभी दुखों से खत्म होके सदा सुख में, शांति में, खुशी में बदल गई. మన యొక్క జీవితం ఇప్పుడు దుఃఖాలను సమాప్తం చేసి సదా సంతోషంలో, శాంతిలో, ఆనందంలో వచ్చేసింది, అంటే మార్పు చెందింది. कोई चिंता नहीं है क्योंकि जिसका साथी है भगवान उसको क्या रोकेगा आंधी और तूफान. ఎలాంటి చింత లేదు, ఎందుకంటే ఎవరి తోడైతే భగవంతుడున్నారో వారిని ఏమి మారుస్తాయి, లేదు ఏవి ఆపగలవు. జిస్కా సాథీ హే భగవాన్ ఉన్కో క్యా రోకేగా ఆంధీ ఔర్ తుఫాన్. ఎవరి తోడైతే భగవంతుడు ఉన్నారో వారిని ఎలాంటి తుఫాన్లు కానీ లేదు అలజడులు కానీ ఆపలేవు అని పాట ఉంది. తుఫాన్ తోఫా మే బదల్ గయా. తుఫాన్లు ఏవైతే ఉన్నాయో అవి గిఫ్ట్గా తోఫాగా మారిపోయాయి. మే మేరా బాబాకో దే దియా మానా సబ్ దుఃఖ దూర్. నేను అనేటువంటి దాన్ని నా బాబాకి ఇచ్చేసామనుకోండి, అప్పుడు సర్వ దుఃఖాలు దూరం అవుతాయి. మేరా పన్ ఆయా మానా గృహస్థి. నాది అనేటువంటిది వచ్చిందనుకోండి అది గృహస్థము. తేరా మాన శివబాబా ట్రస్టీపన్. తేరా నీది అని అనటము అంటే శివబాబాది, ఇది ట్రస్టీగా ఉండటం. तो यह चेक करो क्योंकि वायुमंडल संसार का होता है, इसमें मेरा ख़त्म होके तेरा हो जाए. ఇది చెక్ చేసుకోండి, ఎందుకంటే వాయుమండలము ప్రపంచమే ఎలా ఉంది అంటే నాది అనేటువంటిది వదిలేసి నీదిగా మార్చే సమయము. మేరా ఆయా తో దుఃఖ అశాంతి ఖిట్ ఖిట్ ఔర్ తేరా తో కుచ్ నహీ. నాది అనేది వచ్చిందనుకోండి, చూసుకోండి, దుఃఖము, అశాంతి, అలజడి. నీది అని అనటంతో ఏది ఉండదు. బస్ యహ్ దుఃఖ దూర్, సబ్ దుఃఖ దూర్.
నీదే అని అనగానే అన్ని దుఃఖాలు దూరం అవుతాయి. ऐसे भी नहीं कि कहे तेरा और मेरा भी करता रहे, యह नहीं. ఇలా కూడా ఉండకండి, అనడం బాబా నీదే నీదే అని అంటూ చేసేదంతా నాదే నాదే అనే విధంగా ఉండకండి. अपने आप को अच्छी तरह से देखो कि सारा दिन क्या याद रहता है, तेरा तेरा या मेरा मेरा. రోజంతట్లో చెక్ చేసుకోండి, గుర్తు చేసుకోండి, చూసుకోండి, మొత్తం రోజంతట్లో ఏం గుర్తుంటుంది? బాబా ఇది నీది నీది అని గుర్తుంటుందా, లేదు అన్నీ నావి నావి అని గుర్తుంటుందా? మేరా ఆవే నహీ తబ్తో కహెంగే మర్జీవా జనం. నాది అనేటువంటిది రానే రాకూడదు, అప్పుడు దాన్ని మర్జీవా జన్మ అని అనటం జరుగుతుంది. బాబా की गोदी में आ गए माना हमारा जीवन అతీంద్రియ సుఖ మే బదల్ గయా. బాబా యొక్క ఒడిలోకి రావడము అని అంటేనే మన జీవితము అతీంద్రియ సుఖంలోకి పరివర్తన అవ్వటం. అగర్ భగవాన్ కే బచ్చే బన్కర్ భీ खुश ना रहे तो और कौन रहेगा, इसलिए खुश रहो. ఒకవేళ భగవంతుడి పిల్లలుగా అయిన తర్వాత కూడా మీరు కూడా సంతోషంగా ఉండకపోతే ఇక ఎవరు ఉంటారు? కాబట్టి సంతోషంగా ఉండండి. ज़रूर कोई दुनियावी चिंता व चिंतन मन में है तब खुशी चली जाती है, नहीं तो खुशी ऐसी ही नहीं जाती है. తప్పకుండా ప్రాపంచిక ఏవైనా చింతలు చింతనలు ఉన్నాయి మనసులో, అందుకనే సంతోషం పోయింది, లేదంటే సంతోషం ఎందుకు పోతుంది అంటున్నారు దాది. ప్రాపంచిక విషయాలు చింతా చింతనలు ఉంటేనే సంతోషం అనేది మాయమవుతుంది. मैं भगवान का बच्चा हूँ, इस स्मृति को सदैव इमर्ज रखो तो हर समय खुश रहेंगे. నేను భగవంతుడి సంతానాన్ని, ఈ స్మృతిని ఎల్లప్పుడూ ఇమర్జ్ చేసుకున్నట్లయితే ఎటువంటి సమయంలో కూడా సంతోషం పోదు. बाबा हमारे साथ कंबाइंड है तो बाबा से शक्ति लो और उड़ो, इसमें चाहिए हिम्मत हमारी मदद बाबा की. బాబా నా తోడు కంబైండ్గా ఉన్నారు, దీంట్లో బాబా నుండి శక్తి తీసుకోండి మరియు ఎగరండి. దీంట్లో ఏం కావాలి ఎగరడానికి? చాలా ధైర్యం కావాలి. మన ధైర్యం ఉన్నట్లయితే బాబా సహాయం చేస్తారు. హర్ సమయం ఉమంగ ఉత్సాహమే రహే, ప్రతి సెకండు ఉమంగ ఉత్సాహాల్లో ఉండాలి. మేరా బాబా కహా తో సబ్ కమ్జోరీ ఖతం హో జానా చాహియే. నా బాబా అని అన్నారు అని అంటే ఇక అన్నీ బలహీనతలు సమాప్తమైపోతాయి. జో సంకల్ప కియా వో కర్నా he high. ఏదైతే సంకల్పం చేశారో అది చెయ్యాల్సిందే. కరేంగే, దేఖేంగే, సోచెంగే, కర్ తో రహా హై, సమజ్ తో రహా హై, ఐసా నహీ, కర్నా he high. యహ హై దృఢత. ఏదైతే సంకల్పం చేశారో అది చెయ్యాల్సిందే. చేస్తాంలే, చూస్తాంలే, ఆలోచిస్తాంలే, చేస్తూనే ఉన్నాను కదా, ఆలోచిస్తూనే ఉన్నాను, అర్థం చేసుకుంటూనే ఉన్నాను, ఇలా కాదు, చెయ్యాల్సిందే. ఇది దృఢత్వం. కే కే నహి అంటే చేద్దాంలే, చూద్దాంలే ఇలా అనడం కాదు. లే, చూద్దాంలే, చేద్దాంలే, ఉందాంలే, తిందాంలే ఇలా కాదు. करना ही है। यह दृढ़ता की चाबी हमारे पास है तो फिर हम पास ही हुए ही पड़े हैं। ఎప్పుడైతే చేయాల్సిందే ఈ దృఢత్వం అనేటువంటి తాళం చెవి మన దగ్గర ఉన్నట్లయితే ఆ తర్వాత పాస్ అయ్యే ఉంటారు. కోయి బడి బాత్ నహీ హై. ఇక పాస్ అవ్వడం ఏం పెద్ద మాట కాదు. జో కర్నా హై అబ్ కర్నా హై, క్యోంకి ऐसी शुभ घड़ी में ऐसा शुभ కార్య అబ్ నహీ తో కబ్ నహీ. ఏదైతే చెయ్యాలో ఇప్పుడు చెయ్యాల్సిందే. ఎందుకు అనంటే ఇలాంటి శుభ గడియలు, ఇలాంటి శుభకార్యము ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు లేదు. అభి ఐసా పురుషార్థ కర్కే జాయే జో బాబా కహే యహ తో నంబర్ 1 హో గయే. ఇప్పుడు ఎలాంటి పురుషార్థం చెయ్యాలి అని అంటే బాబా అనాలి, నువ్వైతే నెంబర్ 1 అయిపోయావు అని అనాలి. యహ హరేక్ అప్నా రికార్డ్ జిత్నా అచ్చా కర్నా చాహే ఉతనా అచ్చా కర్ సక్తా హై. ఇక్కడ ప్రతి ఒక్కరూ తమ రికార్డ్ని ఎంత బాగా చేయాలని అనుకుంటే అంత చక్కగా చేసుకోవచ్చు. యహ 7-8 దిన్ నహీ, యహ జీవన్ కే పరివర్తన్ కే దిన్ హై. ఇది 7-8 రోజులు ఇలా మార్చుకోవడము, పరివర్తన అవ్వడం కాదు, ఇది జీవిత పరివర్తన యొక్క విషయము. అచ్చా, ఇది దాది గారి క్లాసు. సంతోషం అనేటువంటి మాత్రని వేసుకోవాలి. నాదేమీ లేదు, అంతా నీదే బాబా అని చింతన చింత అన్నీ వదిలేసినట్లయితే, సంతోషం యొక్క దృఢత్వంలో ఉన్నట్లయితే అన్ని పనులు జరుగుతాయి. సో ఇలాంటి మాత్రని, సంతోషం యొక్క మాత్రని రోజు వేసుకోవాలి. అప్పుడు ఎలాంటి దుఃఖము కష్టము ఉండకుండా ఉంటుంది అని చాలా చక్కగా దాదిగారి క్లాస్ని చేయించారు. ఈ వారమంతా పదే పదే ఈ క్లాస్ని విని ఈ సంతోషం మాత్రని రోజు వేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. అచ్చా, ఓం శాంతి.